జమ్మూ కాశ్మీర్లోని ఎన్నో మహిమాన్విత ఆలయాల్లో ఖీర్ భవానీ, దాన్నే క్షీర భవానీగా పిలిచే గొప్ప ఆలయం ఇక్కడి ప్రజలందరికీ ఆరాధ్య దైవం. దీన్నే రాజ్ఞాదేవి అని కూడా పిలుస్తారు. రాజ్ఞి భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కు ఈశాన్య దిశలో 25 కిలోమీటర్ల దూరంలో గందర్బాల్లోని తుల్ముల్లా అనేటువంటి గ్రామంలో ఈ క్షేత్రం ఉంది. పవిత్రమైనటువంటి ఒక నీటి కొలంలో ఉండేటువంటి గర్భాలయంలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఆలయానికి చుట్టూరా కూడా సింధు నది నుంచి వచ్చే నీటితో చుట్టూ నీటి కొలను ఉంది. అక్కడ స్నానం చేస్తే, స్నానం ఆచరిస్తే ఎంతో పవిత్రత చేకూరుతుందని భక్తుల యొక్క నమ్మకం. ఈ అమ్మవారి యొక్క ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా వైభవంగా జరుగుతాయి. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు అమ్మవారికి పాలను, అదేవిధంగా ప్రత్యేకంగా చక్కెరను ఆ నీటి అమ్మవారికి అభిముఖంగా ఉండేటువంటి ఆ నీటి కొలంలో వేసి అమ్మవారికి సమర్పించుకుంటారు. అందుకే కొంతమంది ఇక్కడికి వచ్చే విదేశీ వాళ్ళు మిల్క్ గాడెస్ అని చెప్పి వారందరూ కూడా అక్కడ పాలను అమ్మవారికి సమర్పించడం ఇక్కడ సాంప్రదాయం. అంతేవిధంగా మమ్మల్ని అందరినీ రక్షించే దేవత ఈ ఖీర్ భవానీ, క్షీర భవానీ అని ఇక్కడి భక్తులకు నమ్మకం. ప్రధానంగా ఈ ఆలయానికి కొన్ని ఇతర ఆలయాలు కూడా ఉన్నాయి. అదే కుప్వారాలోని టిక్కర్లో ఒక మాతా ఖీర్ భవానీ ఆలయం, అదేవిధంగా కాశ్మీర్లో మరో ఖీర్ ఆలయం, ఇవన్నీ కూడా జమ్మూలో మరొక ఖీర్ భవానీ ఆలయాలు కూడా ఉన్నాయి. ఇంకా చాలా చోట్ల ఈ ఆలయ సంప్రదాయాలతో మరికొన్ని ఆలయాలు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. కాశ్మీరులోని కాశ్మీరీ పండిట్లు ఇక్కడి హిందువులందరికీ కూడా అత్యంత నమ్మకమైన మహిమాన్వితమైనటువంటి శక్తి స్వరూపిణిగా ఖీర్ భవాన్ని ఆరాధిస్తారు. ఇక్కడ 1990లో కాశ్మీర్ తిరుగుబాటు నేపథ్యంలో కాశ్మీర్ లోయ నుండి వలస వచ్చిన తర్వాత చాలామంది కాశ్మీర్ హిందువులు ఇక్కడ జమ్మూ డివిజన్ మరియు ఇతర ప్రాంతాల్లో ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళందరూ కూడా ఈ ఆలయానికి వచ్చి పూజలు చేసుకునేవారు. ప్రధానంగా కాశ్మీర్ పండిట్లు ఈ ఆలయంలో జరిగేటువంటి అన్ని పూజల్లో ముఖ్యంగా ప్రధానంగా భాగస్వామ్యమై వాళ్ళు పూజల్లో పాల్గొంటూ ఉంటారు. నివాస దేవత ఖీర్ భవానీ అని ఇక్కడి వాళ్ళందరూ కూడా అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ 1886లో వాల్టర్ లారెన్స్, అప్పటి బ్రిటిష్ సెటిల్మెంట్ కమిషనర్, ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు బుగ్గలో అంటే ఇక్కడ నీటి కొలంలో నీరు రంగు మారుతుండడాన్ని గమనించి ఇక్కడ ఏదో ఒక మహిమాన్వితమైనటువంటి శక్తి ఉన్నట్లుగా భావించగా అప్పటి మహారాజు రణబీర్ సింగ్ ఇక్కడ మొదట ఒక ధర్మశాలను నిర్మిస్తే 1910లో జమ్మూ కాశ్మీర్ మహారాజా ప్రతాప్ సింగ్ ఆలయంలో ఇక్కడ ఆలయం చుట్టూ కూడా ఇతర ఈ ధర్మశాలలను అభివృద్ధి పరిచారు. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి గర్భాలయం కూడా అప్పుడే నిర్మాణమైనట్లుగా మనకు ఈ ఆలయ చరిత్రను బట్టి తెలుస్తుంది. ఆలయ ప్రాంతంలో ఒక వందల ఏళ్ల క్రితం నాటి ఒక చీనార్ చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. వాటి కిందే యాత్రికులు గడ్డితాపలపై కూర్చొని ధ్యానం చేస్తుంటారు. కొంతమంది తమకేదైనా ఇతర బాధలున్నా, శత్రు బాధలు ఉన్నా, గ్రహ బాధలు ఉన్నా ఇక్కడ నిద్ర చేయడం వాళ్ళకు ఆనవాయితీ. ఇక్కడికి వచ్చి ఇక్కడే నిద్రలు కూడా చేయడం ఈ స్థానిక భక్తుల యొక్క ఆచారం. అంతేకాకుండా ఇక్కడ వార్షికంగా జ్యేష్ఠ అష్టమి రోజున ప్రత్యేకంగా ఒక మేళా జరుగుతుంది. వేలాది మంది ఇక్కడికి వచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఉపవాసంతో ఈ మేళాలో పాల్గొంటారు. ఈ జ్యేష్ఠాష్టమి కాశ్మీర్లో ఉండే పండిట్లందరూ, హిందువులందరూ ఇంకా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావడం ఆనవాయితీగా ఉంది. అయితే 1990లో ఉగ్రవాదులు చేసినటువంటి కార్యకలాపాల వల్ల హిందువులు భయపెట్టడం, ఇక్కడి వాళ్లను తరిమివేయడం, కాశ్మీరీ పండిట్లను హింసించడం తదితర కారణాల వల్ల ఈ మేళా కొంతకాలం ఆగిపోయింది. అయినప్పటికీ కూడా CRPF central reserve police force 118వ battalion ఈ ఆలయాన్ని సంరక్షణ బాధ్యతలు తీసుకొని ఇక్కడ ప్రత్యేక రక్షణ భద్రతలు ఏర్పాటు చేశాక మళ్ళీ ఈ మేళా జరిగేట్లుగా, జ్యేష్ఠ మేళా జరిగేట్లుగా అన్ని ఏర్పాట్లు చేసింది. ఇన్ని తీవ్రవాదుల నుంచి అనేక బెదిరింపులు వచ్చినా, భయభ్రాంతులకు గురి చేసినా ఇక్కడి పూజారులు మాత్రం ఈ మందిరాన్ని విడిచి వెళ్లకుండా ఇక్కడే పూజలు చేస్తూ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆలయ సంప్రదాయాలను వాళ్ళంతా కూడా పరిరక్షిస్తూ ఉన్నారు. కల్హణ రాజ తరంగిణి అనేటువంటి ఇతిహాసంలో కూడా ఈ ఖీర్ భవానీ అమ్మవారి యొక్క ఆలయం యొక్క మహాత్యం, ఆలయం యొక్క విశిష్టత ప్రస్తావన కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకా ఇతర కాశ్మీర్లో ఉండేటువంటి పురాతన గ్రంథాల్లో కూడా ఈ ఆలయం యొక్క గొప్పతనం, ఈ ఆలయం యొక్క విశిష్టత, చరిత్రత కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చే వారందరికీ కూడా ఖీర్ అంటే ఒక తీయటి పానీయాన్ని ప్రసాదంగా అందిస్తారు. వారంతా ఈ పానీయం అమ్మవారి ప్రసాదంగా స్వీకరించి సేవిస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ చాలా పండుగలు కూడా ఇక్కడ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటువంటి యాత్రికులంతా మొట్టమొదట ఈ ఖీర్ భవాన్ని దర్శించుకున్న తర్వాతే వారు అమర్నాథ్ యాత్రకు వెళ్తూ ఉంటారు. ఇవాళ మేమంతా కూడా ఈ ఆలయాన్ని దర్శించుకున్నప్పుడు ఎంతో మాహాత్మ్యంగా ఆహ్లాదకర వాతావరణంలో ఈ పరిసరాలన్నీ కూడా ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక చింతన, అలౌకిక ఆధ్యాత్మిక అనుభూతి కలిగేలా మాకు కనిపించాయి. ఇక్కడే సిఆర్పిఎఫ్ భద్రత మధ్య ధ్యాన మందిరాలు, అదేవిధంగా కూర్చొని అమ్మవారిని జపించుకునే గర్భాలయంలో అమ్మవారి పారాయణాలు చేసుకునే కూడా అవకాశాలు ఉన్నాయి. చుట్టూ కూడా కొన్ని ఉపాలయాలు ఉన్నాయి. మొట్టమొదట గణపతి దేవాలయం, అదే శైవాలయం, శివుడి లింగం ఉన్నటువంటి ఆలయం కనిపిస్తుంది. పురాతనమైనటువంటి వృక్షాలు కూడా ఉన్నాయి. ఆ వృక్షాల నీడల చుట్టూ పెద్ద పెద్ద గద్దెలను ఏర్పాటు చేశారు. ఆ గద్దెల మీద కూర్చొని కూడా చాలామంది ధ్యానం చేసుకుంటుంటారు. ఇక్కడే వచ్చేవారికి భోజన వసతిని కూడా ప్రత్యేకంగా కొన్ని స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఈ జమ్మూ కాశ్మీర్లో అత్యంత మహిమాన్వితమైనటువంటి శక్తి స్వరూపిణిగా ఖీర్ భవానీ ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం. మనం శ్రీనగర్ నుంచి దాదాపు ఒక 25 కిలోమీటర్ల దూరంలో ప్రత్యేక వాహనాల్లో రావచ్చు. ట్యాక్సీలు కూడా ఇక్కడ దాకా వస్తాయి. ఇక్కడ మనము ఇచ్చేసి ఒక రోజంతా ఉండి భోజన ప్రసాదాన్ని కూడా వాళ్ళే అందిస్తుంటారు కనుక ఇక్కడ ఉండొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ షెడ్స్ అన్నీ కూడా రాత్రిపూట పడుకోవడానికి, ఎవరైనా నిద్ర చేయడానికి చుట్టూరా ఏర్పాటు చేశారు. ఒక 200-300 మంది ఇక్కడ పడుకోవడానికి అవకాశం కూడా ఉంది. మొత్తం మీద ఈ ప్రాంగణం అంతా ఎంతో ఆహ్లాదకరంగా భక్తిభావం ఉట్టిపడే విధంగా ఈ ఆలయం కొలువుదీరి ఉంది. ఆలయం ముందే సింధు నది నుంచి వచ్చే ఒక పాయ వెళ్తుంది. స్వచ్ఛమైనటువంటి ఈ నీటిలో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా పవిత్ర స్నానాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. ఈ మహిమాన్వితమైనటువంటి ఈ ఆలయానికి అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటువంటి చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చేసి మొట్టమొదట ఆలయంలోకి ప్రవేశించగానే ఆలయ ప్రాంగణంలో ఉండేటువంటి శివాలయం ఇక్కడ ఉంది. గణపతి శివాలయాలు ఉన్నాయి కదా, ఇక్కడ పూజలు చేసుకుని స్థాన దేవతలుగా ఇక్కడ అభిషేకం చేసుకుని గణపతిని ప్రార్థించి లోనికి ప్రవేశిస్తూ ఉంటారు. పూర్తిగా ఆధ్యాత్మిక చింతన కలిగే విధంగా ఈ ఖీర్ భవానీ దేవాలయం, అంటే అదే మనమంతా క్షీర భవానీగా, రాజ్ఞిగా పిలిచేటువంటి ఈ ఆలయం చాలా భక్తిభావం ఉట్టిపడేలా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా జమ్మూ కాశ్మీర్లోనే కాదు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పర్యాటకులు కూడా తప్పనిసరిగా శ్రీనగర్లో తప్పనిసరిగా దర్శించుకునేటువంటి గొప్ప క్షేత్రం ఈ అమ్మవారు. నీటి కొలంలో గర్భాలయంలో కొలువు తీరిన ఈ ఖీర్ భవానీ అమ్మవారు మీరు కూడా తప్పనిసరిగా దర్శించుతారు.